ఆ మధ్య వరుస హిట్స్ తో లక్కీ గర్ల్ అనే ట్యాగ్ సొంతం చేసుకున్న ఓ బ్యూటీ కెరియర్ విషయంలో స్పీడ్ పెంచారు. టాలీవుడ్ లో తొలి సినిమా రిలీజ్ తరువాత 1 ఇయర్ లోనే మరో 3 సినిమాలు చేసిన ఈ బ్యూటీ షార్ట్ గ్యాప్ లోనే బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చేస్తున్నారు. అది కూడా ఓ క్రేజీ కాంబోతో. ఎవరా బ్యూటీ అనుకుంటున్నారా? అయితే watch this story.
Samyuktha Menon గురించి ఇప్పుడు తెలుగు వారికి స్పెషల్ గా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆ మధ్య వరుస సక్సెస్లతో లక్కీ గర్ల్ గా పేరు తెచ్చుకున్న ఈ బ్యూటీ టాలీవుడ్ లో హ్యాట్రిక్ హిట్స్ తో సత్తా చాటారు. ఇంకా సౌత్ లో పూర్తిగా సెటిల్ అవ్వకముందే బాలీవుడ్ ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు సంయుక్త. సౌత్ ప్రొడ్యూసర్ చరణ్ తేజ్ ఉప్పలపాటి దర్శకుడిగా మారి రూపొందిస్తోన్న బాలీవుడ్ మూవీలో కీ రోల్లో నటిస్తున్నారు సంయుక్త మీనన్. 27 ఏళ్ల తరువాత ప్రభుదేవా, కాజోల్ కలిసి నటిస్తోన్న ఈ సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. ఈ సినిమాతో బాలీవుడ్ లోనూ తన మార్క్ చూపించేందుకు రెడీ అవుతున్నారు సంయుక్త. సంయుక్త సినిమా సెలక్షనే కాదు, ఇండస్ట్రీకి సంబంధించి ఆమె చేసే కామెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఇంకా గోల్డెన్ లెగ్లు, ఐరన్ లెగ్లు ఏంటి? జస్ట్ కథని, క్యారెక్టర్ ని చూసి సినిమాలు సైన్ చేస్తాం. హిట్ అయినా కాకపోయినా అది యూనిట్ మొత్తానికి చెందుతుంది. ఏ ఒక్కరి ఖాతాలోనో క్రెడిట్ వేస్తానంటే నేను నమ్మను అంటూ ఆ మధ్య హిట్ ఫ్లాప్స్ విషయంలో తన ఒపీనియన్ ని ఇలా బయటపెట్టారు. కెరియర్ స్టార్టింగ్ లోనే నెగటివ్ రోల్ కూడా చేసే షాక్ ఇచ్చిన ఈ బ్యూటీ ప్రజెంట్ మూవీ సెలక్షన్ విషయంలో స్లో అండ్ స్టడీ సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. వచ్చిన ప్రతి ఆఫర్ ఓకే చేయకుండా తనకు నటిగా ప్రూవ్ చేసుకునే అవకాశం ఉన్న క్యారెక్టర్స్ నే సెలెక్ట్ చేసుకుంటున్నారు.